ఇక నేను చేనుకైతే వచ్చిన అనమాట, జొన్నకు నీళ్ళు పెట్టనీకే. ఇంకో ఈ కొబ్బరి చెట్లు, మా తాత పెట్టిన కొబ్బరి చెట్టు ఇది. కొబ్బరి చెట్టు ఉంది, నిమ్మ చెట్టు ఉంది, మామిడి చెట్టు ఉంది, అన్ని చెట్లు ఉన్నాయి చేను కాడ. స్టార్ట్ చేసినాం అనమాట మనం. మోటార్ అయితే స్టార్ట్ చేసినాం మనది. ఈ వాల్ బంద్ చేసినాం అనుకో, నీళ్ళు కిందకి వస్తాయి అనమాట ఇప్పుడు. ఇంకా జొన్నకు నీళ్ళు పెడుతున్నా. మోటార్ సన్నం వస్తున్నాను. ఇందాక నేను నీళ్ళు చూసినా గన్మ మలపాలి. వాడు మా పటేల్ కూడా నీళ్ళు పెట్టబట్టే ఉల్లిగడ్డ నీళ్ళు పెడుతుంది మా పటేల్. ఇక చేను కాడ మంచి అయితే కడదామని ఉంటి, ఎందుకంటే పిట్టలు అడవి పందులు రాకుండా నైట్ కావాలి ఉండడానికి మంచిగా కడదాం అనుకున్నా. ఆ మంచ పెండింగ్లోనే ఉన్నది. ఇగో ఇదే ఆ మంచ. ఇది మంచిగా ఖాళీ కట్టెలు పాతి, నాలుగు కట్టెలు పాతి విడిచిపెట్టినా. ఇగో ఇంట్లో కూడా జొన్న వేసినాము. ఇది ఎంట సిరికలు వేసినాం. అది వేసిన 15 రోజులకి ఇది వేసినాం అనమాట. ఇంకా శనగ గిట్టంగా వేసినాం, శనగ ఆల్రెడీ వేసినాము. ఏం కలిసిరేమో, నిన్ననే కలిసిర్రు. ఇగో ఇట్లా గడ్డి ఆడనే ఉన్నది. ఈ కూలోళ్ళు వచ్చుడే 11 గంటలకు వస్తారు. మళ్ళా కలుసుడేమో ఎట్టి కలిసి వాడేస్తారు. ఆ బీహార్లో ఏమో 6 గంటలకు వచ్చి 6 గంటలకల్లా మళ్ళీ మంచిగా పని కంప్లీట్ చేసిపోతారు. మనోళ్ళకు జర పైసలు ఎక్కువైనాయి, సోమరిపోతులేరు మనోళ్ళు జర. 11 గంటలకు వస్తారు, 2 గంటలకు తింటారు, గంట సేపు తింటారు. లేవుండమ్మా, లేవుండమ్మా అని మొత్తుకుడు మొత్తుకోవాలి వెళ్తాం, లేవుండమ్మా అని. అప్పటిదాకా లేవని లేవరు. ఏమో ఏం మనుషులు ఉన్నారో ఏమో. అరే గిట్ల కలుసుడు. ఓ పని అప్పచెప్పినప్పుడు మంచిగా కలవాలి. అరే ఎట్టి కలిసి వాడేసిర్రు. మీది చేనులో గిట్టంగా ఆ మీది చేనులో వేసిన ఒక నెలకి ఇండ్లు వేసినాం. జర దీనికి నీళ్ళు దబ్బన పెట్టినాం కాబట్టి జర మంచిగా అయింది. ఆ కొబ్బరి చెట్టు మా మీది చేను, ఈ పైపుల మధ్యలో చేను, ఇగో ఇది మధ్యలో చేను. కింది చేను చూపిస్తారండి. కింది చేను అనమాట.
ఓ ఇండ్లకు మాత్రం అడవి పందులు వాయమ్మో మొత్తం నాశనం పెట్టడానికి వస్తున్నాయి ఇండ్లకు. అవి రాకుండా వీటికి ఒకటి కట్టినాము. ఒకటి మందు, చీర మందు తెచ్చి, మందులో కలిపిన ఒక చీర ఉంటుంది, ఆ చీర తెచ్చి కట్టినాము ఇట్లా. చూపిస్తా ఆగుండి అది గిట్టంగా మీకు. రెండు ట్రిప్ వేసినాం. ఉన్న 3 ఎకరాలు, 3 ఎకరాల మొత్తం రెండు ట్రిప్ వేసినాం. ఇగో రెండు ట్రిప్ ఈడ పడుతున్నాయి చూడండి నీళ్ళు. ఇగో. కనిపిస్తున్నాయా? సన్నం పడుతున్నాయి జర. ఇంకా కనిపిస్తున్నాయా మీకు? అదంతా అయిపోయింది. ఇప్పుడు ఇక్కడ మలపాలి, ఈడికెళ్ళి స్టార్ట్ చేయాలన్నమాట. ఇది ఆఫ్ ఉందన్నమాట. ఇది ఆన్ చేయాలి. ఆన్ అయిపోయింది ఒకటి. ఒకటి, రెండు, మూడు, నాలుగు అవసరం లేదు, ఎందుకంటే దానికి నాలుగు లేదు, దానికి డ్రిప్ లేదు. చలో నాలుగు. మరి నాలుగు చాలు చేసినాక పాత మూడు బంద్ చేయాలి కదా మరి. చలో బంద్ చేద్దాం. ఒకటి బంద్ చేసిన ఇప్పుడే. చలో నాలుగు నాలుగు బంద్ చేసిన. చేనులో ఒకటే పరిశాన్ ఉంటుంది. ఇగో జొన్ననేమో ఇంత పెద్దగా ఉన్నది. ఇగో దీని తగ్గట్టు గడ్డి కూడా ఇంత పెద్దగా ఉన్నది. ఇగో ఈ గడ్డికి కరెక్ట్ గడ్డి మందు, చచ్చిపోయే మందు కనిపెట్టాలి. ఎవరు కనిపెడతలేదు అది ఇంకా. అది నేనే కనిపెట్టాలి ఇక. ఆ గంజాయలము, గరక, ఇగో మొత్తం ఇది ఇగో. ఆ సైంటిస్టులు ఉన్నారు కానీ ఆ రాకెట్లు గవి ఇవి అనుకుంటున్నారు. ఒకసారి మా రైతుల గురించి ఈ గడ్డి మందు కనుక్కుంటే అయిపోతుందిగా. అరే కొట్టినా చస్తలేదు, మళ్ళీ లేస్తున్నది. అమ్మ తిప్పలు తిప్పలు ఉన్నది మొత్తం. నిన్న మా చేను కాడికి కలవనీకి వచ్చిర్రు. వాళ్ళు కలిసిరుగా, ఏం కలిసిరేమో వాళ్ళకి తెలియాలి ఇక. అది చెప్తే మంచిగా ఉండదు, వాళ్ళకి తెలియాలి ఇక. అదే వాళ్ళకంటే ఆ బీహార్ వాళ్ళు నయం, పొద్దున 6 గంటలకు వస్తారు అందరూ. మళ్ళీ 7 గంటల దాకా మొత్తం పని మొత్తం కంప్లీట్ చేసిపోతారు మంచిగా నీట్గా. మనోళ్ళకి జర తిండి ఎక్కువైంది. ఇగో కలుసుడు ఇగో. గడ్డి ఎంత మంచిగా ఉంది చూడండి ఇగో. ఇంకో గడ్డి ఇగో. తక్కువ బరువు ఉన్నది ఇది, 10 కిలోలు ఉన్నది ఇది. ఇగో ఇది గడ్డి కాదా ఇది? ఏం కలుసుడో ఏమో, ఇలా కలుసుట్లా మనం సగం సగం కలుసుడు ఉన్నది ఇలా. ఈ టైం గుర్తుకొస్తారు పైసలకు. అరే చేసే పని ఏదో మంచిగా చేస్తే కాదా?
ఇక కళ్ళు కనబడలేవా ఇలా? జొన్న కూడా వీక్ పాడేసారు ఒకటి. ఏమున్నది ఏమో వీళ్ళతో పంచాయతీ ఉంటుంది వీళ్ళతో. ఇంకా మేము కలుసుకోవాలి ఇక ఇంటికి వెళ్ళి, ఏం చేస్తాం మళ్ళా. ఇగో ఇక్కడ మొత్తం చెట్లు వీకి పారేసారు. ఇగో కనిపిస్తుందిగా మీకైతే. ఇగో మీ దగ్గర కూడా ఇట్లా ఉంటారా ఉండరా? పొద్దున 11 గంటలకు వచ్చి మెల్లగా చేనులో మసలుకుంటా, మళ్ళా 2 కాగానే ఒక గంట సేపు తినుడు, మళ్ళీ 5 కాగానే ఫోన్లు చేసి పిలిపి రమ్మని ఆటో రమ్మని అన్నాడు. ఉంటారా ఉండరా మీ లేబర్ ఇట్లా? మా దగ్గర అయితే ఉంటారప్ప. సరే మరి ఇక ఏమనుకోకండి, ఎందుకంటే ఇప్పుడు గడ్డి మొత్తం ఎత్తేయాలి, మళ్ళా వీడియో తీసేటోళ్ళు ఎవరు ఉండరు. ఇంక పని అయిపోయినాక మళ్ళా కలుద్దాం, సరేనా? Okay right. ఇక గడ్డి ఎత్తేసి మొత్తం అంత అయిపోయింది. ఇక ఇంటికైతే పోతున్నా. ఇక పోయి మంచిగా గిన్నెలు వేసుకొని పొట్టు పొట్టు అన్నం చప్పరించుడు. ఇప్పుడు మొత్తం పంది తిన్నట్టే తింటే ఇప్పుడు ఇంటికి పోయి అన్నం చూడండి. ఓకేనా? రైట్, మరి నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Take care, bye bye.